ఓసారి హనుమంతుడు నిద్రపోతున్న సమయంలో అంజనాదేవి పళ్ళు తేవడానికి అడవికి వెళ్ళింది. అంతలోనే ఆకలేసి నిద్రలేచిన ఆంజనేయుడు ఆకాశంలో ఎర్రగా ఉన్న సూర్యుణ్ణి చూసి అదేదో తినే పండు అనుకున్నాడు. పుట్టుకతోనే బలవంతుడైన హనుమంతుడు ఆ పండును అందుకోవడానికి ఆకాశంలోకి ఎగిరాడు. రివ్వుమని మనోవేగంతో దూసుకుపోతున్న ఆంజనేయుణ్ణి చూసి దేవతలు రాక్షసులు ఆశ్చర్యపోయారు. ఆంజనేయుణ్ణి అడ్డుకోవడానికి వెళ్లిన ఇంద్రుడి ఐరావతాన్ని చూసి ఆంజనేయుడు దాన్ని పట్టుకోవడానికి ప్రయత్నించాడు. ఇంద్రుడు కోపంగా వజ్రాయుధాన్ని ఆంజనేయుడిపైకి విసరడంతో వజ్రాయుధం తగిలి ఆంజనేయుడు మూర్ఛపోయాడు. అందుకు ఆగ్రహించిన వాయుదేవుడు లోకంలో గాలిని ఉపసంహరించడంతో బ్రహ్మదేవుడు తిరిగి హనుమంతుడికి ప్రాణం పోశాడు. బ్రహ్మ చిరాయువునిచ్చి బ్రహ్మాస్త్రం కూడా ఆంజనేయుణ్ణి ఏమీ చేయలేదని వరమిచ్చాడు. వజ్రాయుధం కూడా ఆంజనేయుణ్ణి ఏమీ చేయలేదని ఇంద్రుడు ఆంజనేయుడికి వరమిచ్చాడు. సూర్యుడు నూరో వంతు శక్తిని, కాలదండం ఏమీ చేయదని యముడు, నీటి వల్ల మరణం ఉండదని వరుణుడు ఆంజనేయుడికి వరాలిచ్చారు. ఇంద్రుడి వజ్రాయుధం వల్ల హనువు అంటే దవడ గాయపడింది కాబట్టి ఆంజనేయుడికి హనుమంతుడనే పేరు వచ్చింది. దేవతలందరి వరాల వల్ల మహాబలవంతుడైన హనుమంతుడు తన సహజ సిద్ధమైన వానర లక్షణాల వల్ల ఋష్యమూక పర్వత ప్రాంతాల్లో తపస్సు చేసుకుంటున్న మునుల నారచీరల్ని చింపేయడం, అగ్నిహోత్రాల్ని ఆర్పేయడం లాంటి అల్లరి పనుల్ని చేసేవాడు. హనుమంతుడి అల్లరితో విసిగిపోయిన మునులంతా నీ శక్తి నీకు తెలియకుండా పోతుందని, ఎవరైనా గుర్తు చేసినప్పుడే ఆ శక్తి నీకు తిరిగి వస్తుందని హనుమంతుణ్ణి శపించారు. ఆ తర్వాత హనుమంతుడు సూర్యుడి దగ్గర అన్ని విద్యల్ని నేర్చుకున్నాడు. పెళ్ళైన వారికి మాత్రమే అర్హత ఉన్న కొన్ని విద్యల్ని నేర్చుకోవడానికి సూర్యుడు తన కూతురు సువర్చలతో హనుమంతుడి వివాహం జరిపించాడు. సువర్చలాదేవి కూడా బ్రహ్మచర్య దీక్షను పాటించడంతో హనుమంతుడి బ్రహ్మచర్యానికి భంగం కలగలేదు. అలా సూర్యుడి దగ్గర సకల విద్యల్ని నేర్చుకున్న హనుమంతుడు గురుదక్షిణగా సూర్యుడి కొడుకు సుగ్రీవుడి దగ్గర మంత్రిగా ఉండడానికి అంగీకరించాడు. వాలి సుగ్రీవుణ్ణి తరిమి కొట్టినప్పుడు హనుమంతుడికి తన శక్తి ఏమిటో తెలియదు కాబట్టే హనుమంతుడు సుగ్రీవుడితో పాటు వాలికి భయపడి పారిపోయాడు. ఒకవేళ హనుమంతుడికి తన శక్తి గురించి ముందే తెలిసి ఉంటే కథ మరో విధంగా ఉండేది. శివుడు శ్రీ మహావిష్ణువుకి ఇచ్చిన మాట ప్రకారం హనుమంతుడిగా జన్మించి రామదూతగా లంకకి వెళ్లి సీతాదేవి ఎక్కడుందో కనిపెట్టి సీతారాముల్ని కలిపాడు. లంకా దహనంతో మొదలుపెట్టి శ్రీరాముడు రావణుణ్ణి సంహరించడానికి ఓ సేవకుడిగా అన్ని విధాలుగా సాయపడ్డాడు. భక్తికి మారుపేరైన హనుమంతుణ్ణి చిరంజీవిగా ఉండమని శ్రీరాముడు వరమిచ్చాడు. యుగాలు మారినా హనుమంతుడికి శ్రీరాముడిపై ఉన్న భక్తి ఏమాత్రం మారలేదు. ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడి రూపంలో ఉన్నది తన శ్రీరాముడే అని గ్రహించి కురుక్షేత్ర యుద్ధంలో పాండవుల పక్షాన నిలబడ్డాడు. కురుక్షేత్ర యుద్ధమంతా అర్జునుడి రథంపై ఉండి ఎన్నో శక్తివంతమైన అస్త్రాల నుండి అర్జునుడిని, అర్జునుడి రథాన్ని హనుమంతుడు రక్షించాడు. ఆ యుద్ధం ముగిసిన తర్వాత అర్జునుడి రథంపై నుండి హనుమంతుడు వెళ్లిపోవడంతో అర్జునుడి రథం కాలి బూడిదైపోయింది. అర్జునుడి రథంలాగే తమ వాహనాల్ని కూడా రక్షిస్తాడని హనుమంతుడున్న కాషాయ జెండాల్ని వాహనాలకి పెట్టుకుంటూ ఉంటారు. ధైర్యం కోసం ఆంజనేయ దండకం, కార్యసిద్ధి కోసం హనుమాన్ చాలీసా, ఇలా హనుమంతుడు నిత్యం మనతోనే ఉంటాడు.